Welcome to Devender methods. ఇక్కడ ఈ కొటేషన్ ఎలా పెట్టామో చూడండి ఒకసారి. నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ సిద్ధంగా ఉండే వాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే అని చెప్పి చెప్పాం. ఇప్పుడున్నటువంటి ఏపీ అండ్ తెలంగాణ విద్యార్థులు ఏపీలో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది తర్వాత అని చెప్పి చాలాసార్లు అనడం జరిగింది. మరి 10,000 పోస్టులు ఉంటాయా, లేకపోతే 2500 పోస్టులు ఉంటాయా, లేకపోతే 6,000 7,000 పోస్టులు ఉంటాయా అని చెప్పి ఎవరికి కూడా తెలియదు ప్రజెంట్. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఇక్కడ తెలంగాణలో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలంగాణ కూడా చెప్పలేం. ఏప్రిల్ అవుద్దా మే అవుద్దా కూడా ఎవరు చెప్పలేం. కానీ ఏపీలో మాత్రం కంపల్సరీ నోటిఫికేషన్ మార్చి నెల కానీ ఏప్రిల్ ఫిబ్రవరి కానీ మార్చి కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. 2026 సంవత్సరంలో డిఎస్సి మనకు జూలై ఆగస్టు వరకు అలా కంప్లీట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ కూడా 2025 సంవత్సరంలో కూడా 2024 నుంచి చెప్పుకుంటూ వస్తుంటే చాలామంది వినలేదు, వస్తుందో రాదో నోటిఫికేషన్ అని చెప్పి వచ్చినాక చదువుదాంలే అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ కొంతమంది మాత్రమే నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, కానీ నేను రెడీగా ఉన్నానా లేనా అనేటటువంటి తమకు తామే అంతర్గత సెల్ఫ్ ఇవాల్యుయేషన్ చేసుకొని క్వశ్చన్ వేసుకొని చదివినటువంటి వ్యక్తులే ఈరోజు గవర్నమెంట్ జాబ్లో ఉండి నెలకు స్కూల్ అసిస్టెంట్ వారు నెలకు ఒక 70,000 రూపాయల జీతం తీసుకొని తను హ్యాపీగా లైఫ్ కొనసాగిస్తున్నారండి. ఇప్పుడు నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ప్రజెంట్ ఉన్నారు, నేను లేదనట్లేదు. కానీ సిద్ధంగా ఉన్నది మాత్రం తనకు తాను సెల్ఫ్ ఇవాల్యుయేషన్ చేసుకొని నేను సబ్జెక్ట్లో పర్ఫెక్ట్ ఉన్నానా, మెథడాలజీలో పర్ఫెక్ట్ ఉన్నానా, పిఐ కానీ సైకాలజీ కానీ కరెంట్ అఫైర్స్ జీకే కానీ నాకు ఎంతవరకు వచ్చు, నేను రెడీగా ఉన్నానా లేనా అనేటువంటి ప్రశ్న వేసుకున్నప్పుడు భయం భయం అనిపిస్తుంది మీకు. అంటే ఇక్కడ ఆలోచించండి, ఏపీలో కానీ తెలంగాణలో కానీ, ఏపీలో నోటిఫికేషన్ 2026 సంవత్సరం ఏపీలో వస్తుంది, తెలంగాణలో నోటిఫికేషన్ వస్తుంది. అంతర్గత కొంత టైం పట్టొచ్చు, కానీ ఆ టైం పట్టే వరకల్లా మీరు సిలబస్ అన్నింటి కూడా ప్రతి బిట్ ఇచ్చిన ఛాలెంజ్ నేను చేయగలనేటటువంటి నమ్మకంతో హార్డ్ వర్క్ చేయండి మీరు. అలా చేయకుండా రాని చూద్దాంలే అనేటటువంటి వ్యక్తులు జాబు సాధించలేరు, రాదు కూడా, గుర్తుపెట్టుకోండి. కానీ కొంతమందికి బలమైనటువంటి కోరిక, బలమైనటువంటి లక్ష్యంతో ముందుకొచ్చి నేను సాధించాలి, ఈ సంవత్సరం నేను హ్యాపీగా జీవించాలి, మా అమ్మ నాన్నని చూసుకోవాలి, భార్య పిల్లలు చూసుకోవాలి, టైం వేస్ట్ చేయొద్దు అనేటటువంటి వ్యక్తులు హాఫ్ మార్క్లో 1 మార్క్లో మిస్ అయిన వ్యక్తులు, గతంలో మిస్ చేసుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఒక్కసారి మీ తప్పుల్ని మీరు నెమరు వేసుకొని మీ యొక్క తప్పుల్ని సర్దిద్దుకుంటూ ఈ వచ్చే అవకాశం 100% 2026 సంవత్సరం ఏపీ తెలంగాణ నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు వస్తుందని చెప్పలేం, నేనే కదా ఎవరు చెప్పలేము. కానీ నేను రెడీగా ఉన్నానా లేనా అనేటువంటి క్వశ్చన్ వేసుకొని అన్నిటికీ సిద్ధమై మీరు హార్డ్ వర్క్ చేయండి. కొన్ని ఆర్థిక పరిస్థితులు సరిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. వాటన్నిటి చూసుకుంటూ టైం కేటాయించుకుంటూ కష్టపడితే ఈ యొక్క 2026 సంవత్సరం డిసెంబర్ వరకే కదా, ఎప్పుడైనా రానియండి. కొద్దిగా రోజు కనీసం వాళ్ళ ప్రైవేట్ స్కూల్లో చేసే వ్యక్తులు కావచ్చు, నెక్స్ట్ ఉన్నటువంటి కొంతమంది ఏమైనా పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, టైం కేటాయించుకుంటూ టైం వేస్ట్ చేయకుండా వీలైనంత వరకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, ఏదైనా విద్యార్థులు ఒక్కసారి మీ లైఫ్ని, మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈసారి జాబ్ నాకు రావాలి అనేటటువంటి దృఢ నిశ్చయంతో మీరు కంపల్సరీ హార్డ్ వర్క్ చేయండి, సక్సెస్ సాధిస్తారు మీరు. అందుకనే ఒక కొటేషన్ కూడా ఉందండి, సాధన ప్రేరణ అని చెప్పి మనకు అచీవ్మెంట్ మోటివేషన్ ఒక మనకు ఉన్నటువంటి ఈ యొక్క మెకైవర్ అనేటటువంటి వ్యక్తి ఒక మాట చెప్తాడు. ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి గల కారణం రేపు నేను ఎలా ఉండాలో నేను నిన్ననే ఆలోచించుకొని ఉంటాను అని చెప్పి అన్నారు. మీరు భవిష్యత్తులో ఎలా ఉంటారో మీరు ఈ క్షణమే ఒక ప్రణాళికతోటి చదవండి, హార్డ్ వర్క్ చేసి ఈ 2026 సంవత్సరం జాబ్ను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ యొక్క ఈ యొక్క DEVENDAR METHODS, మన DEVENDAR METHODS యాప్లో మీకు ఎస్ఏ మ్యాథమెటిక్స్ మెథడాలజీ కానీ, SA school assistant physical science కానీ, నెక్స్ట్ పేపర్ 1 విద్యార్థులు ట్రై మెథడ్ కానీ, అన్ని రకాల కోర్సులు అంటే ఓన్లీ మెథడాలజీకి సంబంధించి mathematics, physical science, paper 1 అయితే ట్రై మెథడ్, అన్ని కోర్సులు మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అదే స్కూల్ అసిస్టెంట్ వారికైతే బైలింగ్వల్లో టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. మీరు సద్వినియోగం చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు ఫోన్ చేసి అడిగి డౌట్స్ క్లారిఫై చేసుకోండి. కాబట్టి ఇక్కడ చూడండి, సిద్ధంగా ఉండేవాళ్ళు కొంతమంది, ఆ కొంతమందిలో మీరు ఉండాలి, ఆ కొంతమందిలోనే మీకు జాబ్ సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఓకే, ఇట్లు మీ DEVENDAR METHODS. కాబట్టి ఎల్లవేళ మీ బాగోగుల కోసం నేను మీకెంతైనా నేను కృషి చేసి మీకు సబ్జెక్టు అందివ్వగలను. కాబట్టి ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకోండి DEVENDAR METHODS యాప్లో. మ్యాథమెటిక్స్ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్, ఫిజికల్ సైన్స్ వారైనా, ట్రై మెథడ్ తీసుకున్నట్టు విద్యార్థులైనా వీడియోస్ పర్ఫెక్ట్గా ఉంటాయి, సిలబస్ ప్రకారం ఉంటాయి, ప్రతి బిట్టు కవర్ అవుతుంది. మీకు 20/20 వచ్చే విధంగా మీకు మెథడాలజీలో ఉంటుంది. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. కాబట్టి అందరికీ ఏపీ తెలంగాణ విద్యార్థులకు thank you, thank you అండి.